On reaching the age of 18,
1.
www.mesp.in or voter helpline 1950 before number.
1.
You can.
1.
It's about online registration.
4.
చైతన్యం కలిగించే నీ చేతిలో వజ్రాయుధం. నీ ఓటే కాదా ప్రగతికి చోటు? Vote, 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 vote. Vote కోసం ఓటును అమ్ము. భారత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే.
అడిషనల్గా పెట్టుకోవచ్చు. ఓకే, సో అంటే ఎన్ని వస్తాయి? 16 into 4, 64 symbols at time పెట్టుకోవచ్చు. ఇంకా కావాలని ఇంకా చేసుకోవచ్చు. మ్యాక్సిమం సింబల్ ఇది ఎవరు? ఇదేంటి? పార్టీ నేమ్ కాదు, క్యాండిడేట్ నేమ్. ఇది క్యాండిడేట్ నేమ్, ఇది సింబల్, ఇది నోటా. None of the above. So ఎవరికైనా if your ఎవరికో వద్దు, నాకు ఎవరి క్యాండిడేట్ నచ్చలా అంటే you put your vote in none of the above. So ఇట్లాంటి బ్యాలెట్ యూనిట్ సపోజ్ ఇది ఎంతమంది పెట్టవచ్చు? ఎంతమంది ఇది ఇట్లా పెట్టవచ్చు?
CSE 1, Christ Krishna Sai Prakasham, stood in third place.
And K.V. Subramaniam garu, J.V. Ramesh Babu garu to felicitate our chief guest, Shri A.S. Dinesh Kumar garu. And the activities under SVEEP are undertaken to educate the electoral, correct of their existing particulars in electoral roll, various online, offline facilities available to voters regarding
Of energy. Huh? First of all, I should congratulate the team. My sincere gratitude and thanks to Rice Group of Institution, especially represented by our director here. ఎందుకంటే ప్రతి సంవత్సరాలు, ప్రతి సంవత్సరాలు కాదు, whenever it is required, every election ఇయర్లో this institution is a part of an asset to the government, having been using their laboratories, I mean, especially మనకున్న కంప్యూటర్ ల్యాబ్స్ కానీ ఆర్ ఇక్కడున్న స్పేసెస్, కన్స్ట్రక్ట్ స్పేసెస్ అన్ని కూడా మనకున్న ఎడ్యుకేషన్స్ అప్పుడు, సారీ, ఎలక్షన్స్ అప్పుడు చాలా ఫుల్గా వాడుకోవడం జరిగింది. So I thank the management for giving their assets for utilizing this the buildings and other. Not a joke. ఎందుకంటే ఎలక్షన్స్లో పాల్గొనడానికి first step is you need to get your vote enrolled. ఎందుకు ఓట్ ఎన్రోల్ చేయాలి? It's one such ID card కోసమా? ఎందుకోసం? ఓటు వేయడానికి కోసము. ఎందుకు ఓటు వేయాలి? ఎందుకు వేయాలి? ఆ? అప్పుడే మీరు సిటిజన్. మీరు ఓటు వేయకుండా కూడా మీరు సిటిజనే. బట్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఎవరు అంటే ఓటు హక్కు ఉండి, if you are electing a representative after it should be an informed decision అంటారు. అంటే ఓటు వేయడానికి ముందు మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు, who should be your leader, exactly. So మనం ఈ ఓటు వేయడానికి ముందు కొన్ని విషయాలు we should make it clear that I should say మనం 2024 మనకున్న పార్లమెంట్ అండ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అంటాం. తెలుసా what is the difference between assembly constituency and parliament constituency? Parliament is for Lok Sabha and assembly is our local legislative assembly, మనకున్న రాష్ట్రంలో ఉంటున్న అసెంబ్లీ. సో ఇది రెండు డిఫరెంట్ క్యాండిడేట్స్ ఉంటారు. అండ్ దానికి constituencies, local assembly constituencies అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొండేపి, ఇప్పుడు మన సింగరాయకొండ, ఇక్కడ ఉంటున్న ఒక ఐదు మండలాన్ని కూడా ఒక కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది. కాన్స్టిట్యున్సీలో మీ ఓటు ఉందో ఆ కాన్స్టిట్యున్సీస్లో ఉంటున్న పర్టికులర్ రిప్రజెంటేటివ్, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ ఆర్ ఒక ఎంపీ క్యాండిడేట్. ఎంపీ క్యాండిడేట్ అంటే ఒకే ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉంది మన జిల్లాలో, అంటే Ongole parliament constituency, which constitutes all 38 mandals, 8 constituencies, assembly constituencies with it. Okay, so ఈసారి మీరు ఓటు వేయడానికి కొరకు రెండు ఓటు వేయాలి అంతే కదా. ఒక ఓటు ఎవరికి వేస్తారు? అసెంబ్లీకి, ఇంకొక ఓటు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ వేస్తారు. ఓకే, సో వెళ్ళడానికి ముందు కొన్ని విషయాలు we should understand. Why we should vote, what is this, ఈ ఎలక్షన్స్ అంటే ఏంటి, వెదర్ ఈ ఎలక్షన్ ఇది ఒక process entire, I mean universal, I mean world అన్ని చోట్ల ఉందా లేదా అని అడిగితే అట్లేమీ లేదు. ఎందుకంటే ఇది మన దేశంలో ఈ ఎలక్షన్స్ అనే concept is one single day or probably ఒక 2-3 ఫేసెస్ గా జరుగుతుంది. ఇది బయాస్డ్ గా జరిగింది అని ఇప్పుడు దాకా ఒక్క ప్రైమ్ మినిస్టర్ కానీ ఒక్క చీఫ్ మినిస్టర్స్ కానీ వాళ్ళు ఆఫ్టర్ ఎలక్షన్స్ వాళ్ళని ఒప్పుకో అంటే దీంట్లో ఒక సగం మందికి బ్లూ కలర్ నచ్చుతుంది, కొంతమంది తెలిసే I like green అంటారు. అలాంటి టైంలో everyone is accepting that this election process is correct. దీనిలో ఎలక్షన్ కమిషన్ ద్వారా సెలెక్ట్ చేసిన, ఎలక్ట్ చేసిన క్యాండిడేట్ అందరూ కూడా ఒక లీడర్ గా, ఒక ప్రైమ్ మినిస్టర్ గా, చీఫ్ మినిస్టర్ లాస్ట్ ఒక 60-70 ఇయర్స్ గా డిఫరెంట్ ప్రాసెస్ లో Election Commission of India, it's word. Okay, so Election Commission of India only conduct this elections. So దానివల్ల ప్రజలందరికీ కూడా ఈ Election Commission systematic voter enrollment and education program ఈ స్వీప్ అనే కార్యక్రమం పెడుతున్నారు. ఎజెండా that as ఇప్పుడు మీ అందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ గా ఉన్నారు. So if I come out, I should get employed somewhere, I should get placed somewhere.
Honorable Collector and District Magistrate Sri A.S. Dinesh Kumar Garu, IAS, and Deputy Collector and other officials, MRO Garu, and all other government officials, and our dear most students. Very, very good evening to all. This wonderful program, an awareness program on SVEEP, which is very, very important for every youth and for every citizen of India, in fact, because voting is very, very, very important for everybody. In fact, voting is a civic right. It is your civic duty. It is your duty, it is your responsibility. It is
Rice Krishnasai group of institutions, especially రెండు ఇంజనీరింగ్ కాలేజెస్, ఒక పాలిటెక్నిక్, సో దాదాపుగా ఒక 2000 మంది పిల్లలు ఉన్న ఒక ఇన్స్టిట్యూషన్స్లో ఈ స్వీప్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ systematic voters electoral, I mean electoral and education program పెట్టడం జరిగింది.
ఈ స్వీప్ కార్యక్రమం కింద పిల్లలు అందరూ కూడా చాలా ఆర్వంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ లైవ్ డెమాన్స్ట్రేషన్ ఆఫ్ ఈవీఎంస్ కూడా పెట్టడం జరిగింది. సో పిల్లలకు కావాల్సిన ఇనిషియల్ been enrolled last ఒక 1.5 మంత్స్లో. Very good initiative taken by the college management. And పిల్లలందరూ కూడా చాలా ఆర్వంగా ఈ ఎన్రోల్మెంట్ మాత్రం కాకుండా వివిధ పార్టిసిపేషన్స్, ఇక్కడ స్నేక్ అండ్ ల్యాడర్ అని ఒక గేమ్ పెట్టేసి do's and don'ts during elections, dos and don'ts during the enrollments అని వివిధ కార్యక్రమాలు పెట్టారు. So they were all very happy. And ఇక్కడ వచ్చిన డైరెక్టర్ అండ్ ఆల్సో ఈఆర్ఓ అందరూ కూడా ఇక్కడ పిల్లలకి ఎట్లా ఈ రాబోయిన ఎలక్షన్స్లో ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, ఎట్లా ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోవాలని కూడా పిల్లలందరికీ కూడా అడ్వైస్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పినట్టు almost 100% of all the eligible voters అందరూ కూడా ఖచ్చితంగా రాబోయిన ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తామని కూడా ఇవాళ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా దాని ప్రకారం నిలబడతారని I mean నమ్ముతాము. అండ్ ఈ కార్యక్రమం ఇది మాత్రం కాకుండా ఆల్మోస్ట్ ఒక 54 డిఫరెంట్ బిగ్ ఇన్స్టిట్యూషన్స్లో ప్లాన్ చేయడం జరిగింది. ఇది లాస్ట్ 2 మంత్స్గా ఈ కార్యక్రమం చేస్తూనే వస్తున్నాము. దీంట్లో మంచి I mean impact and results కనపడుతుంది. So we'll keep doing this SVEEP కార్యక్రమం అక్రాస్ the district.